Hi guys, welcome back to Swatra Kitchen. Today recipe ragi బందోసులు. దీని కాంబినేషన్కి ఉల్లిపాయ వెల్లుల్లి కారం. పిల్లలకి మంచి హెల్తీగా టేస్టీగా బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టాలనిపించినప్పుడు పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు క్విక్ అండ్ ఈజీగా టేస్టీగా అయిపోయే హెల్దీ రాగి బందోసుల్ని అయితే చేసి పెట్టండి. సూపర్ టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా. రాగి బందోసుల్ని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వని, ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పెరుగును వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోకే ఒక హాఫ్ కప్పు వాటర్ను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు నాననీయండి. ఈ రవ్వ నానిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసుకోండి. ఇందులోకి ఒక కప్పు రాగి పిండిని కూడా వేసుకోవాలి. చిటికెడంత వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లి వెల్లుల్లి కారాన్ని చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఐదారు ఎండుమిరపకాయలని అలాగే ఒక ఉల్లిపాయని ముక్కలు కట్ చేసింది వేసుకోండి. ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. మిక్సీ చేసిన రాగి పిండిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని రుచికి తగినంత సాల్ట్, చిటికెడంత ఈటింగ్ సోడా, చిటికెడంత వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపటమన్న తర్వాత రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసింది, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసింది వేసుకోవాలి, ఒక క్యారెట్ని సన్నగా కట్ చేసింది వేసుకోవాలి. తురిమిందైనా క్యారెట్ని వేసుకోవచ్చు. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని తర్వాత ఇందులోకి ఓ గుప్పుడంతా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసింది వేసుకొని ఒకసారి కలిపి గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఈ ఉల్లిపాయ బాగా చల్లగైపోయిన తర్వాత రాగి పిండిలోకి వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ వెల్లుల్లి కారానికి పోపు వేసుకుందాం. పాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లికారంలోకి పోపు వేసేసుకోండి. పోపు వేసే గరిటని గ్యాస్ మీద పెట్టి అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక గంటి రాగి పిండిని వేసుకొని మూత పెట్టి సిమ్లోనే ఉడికించుకోవాలి. మరోవైపుని తిప్పి మరోవైపుని కూడా మూత పెట్టి రెండు వైపులా ఎర్రగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలాగే నచ్చినన్ని బందోసుల్ని చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. సో ఇలా నేను ఇంకొక బందోసుని కూడా చేసి చూపించాను. సో ఇలా నచ్చినన్ని బందోసుల్ని చేసేసి వేడివేడిగా ఉల్లి వెల్లుల్లి కారంతో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సూపర్ టేస్టీగా ఉండే రాగి బందోసులు అయితే రెడీ అయిపోయినాయి. సో హెల్తీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి, అప్పటికప్పుడు అయిపోవాలి అనుకున్నప్పుడు ఇలా ఎవరైనా తినచ్చు. సో బందోసుల్ని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకొని లాగించేసేయచ్చు. ఈ బందోసుల కాంబినేషన్కి అయితే ఉల్లి వెల్లుల్లి కారం అయితే సూపర్ టేస్టీగా అద్దరిపోతుంది. సో మార్నింగ్ టైం హెల్తీగా టేస్టీగా బ్రేక్ఫాస్ట్ తినాలనిపించినప్పుడు ఇలా ఉల్లి వెల్లుల్లి కారం మరియు బందోసుల్ని తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. సో టేస్ట్తో పాటు హెల్దీ ఈజీగా అయిపోతుంది. సో తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ప్రిపేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.